హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, home tour అనమాట. ఎంటీ home tour అయితే చేస్తున్నాను. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా బడ్జెట్లో మాకు నచ్చిన ఇల్లు అయితే దొరికింది, తీసుకున్నాము అని చెప్పేసి. అదే ఇప్పుడు home tour అయితే చేస్తున్నాను అనమాట. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్లో వీడియోస్ని కూడా చూడండి. కంటెంట్ కనుక మీకు నచ్చింది అంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇక్కడ ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మెయిన్ గుమ్మం అనమాట. ఎంటర్ అవగానే ఇలా హాల్ అయితే ఉంటుంది. ముందు మీరు చూసింది అయితే టీవీ యూనిట్ అనమాట. టీవీ యూనిట్ ఎదురు ఆపోజిట్లో ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి షోకేస్ ఉంది. ఆపో టీవీ యూనిట్కి ఆపోజిట్లోనే షోకేస్ కూడా ఉంటుంది. హాల్ కొంచెం పర్లేదనమాట, ఫ్రీగా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి దేవుని మందిరం అనమాట. ఇది మా ఓనర్ వాళ్ళదే దేవుని మందిరం. వాళ్ళు చాలా ఇష్టంగా కొంచెం పెద్ద సైజు అనమాట చేయించుకున్నారు. అయితే వెయిట్ కూడా చాలా ఉందండి. మమ్మల్ని అయితే వాడుకోవాలనుకుంటే ఉంచుకోమన్నారనమాట. తను తీసుకెళ్ళలేదంట, కానీ వెయిట్ చాలా ఉందని చెప్పేసి వద్దని చెప్పాము మేము. తర్వాత తీయించారులేండి మేము వీడియో తీసిన తర్వాత. ఇంకా ఇక్కడ వచ్చేసి హాల్లో నుంచి ఎంటర్ అవగానే ముందుకు రాగానే ఇటు లెఫ్ట్ సైడ్లో అయితే కిచెన్ ఉంది. కబోర్డ్స్ కూడా ఉన్నాయి, కాకపోతే చాలా పాతదండి, థర్టీ ఇయర్స్ బ్యాక్ బిల్డింగ్ అంట ఇది. కొంచెం పెయింట్లు అవి వేయించేసరికి కొంచెం బాగానే ఉందన్నమాట. కిచెన్ అయితే ఇలా ఉంది ఎల్ షేప్లో, పైన కబోర్డ్స్ అవి ఉన్నాయి. నీట్గా చేయించిందనమాట ఓనర్ అయితే, నీట్గా చేయించి ఇచ్చిందనమాట. ఇల్లు కూడా నీట్గా కడిగిచ్చేసింది. ఇంకా ఆ రోజు నేను కొంచెం కడిగి, ఆ రోజు ఈవినింగ్ పొంగల్ చేసామన్నమాట. అందుకోసమే కొంచెం మళ్ళీ తుడిచి వాకిలేదు పూజించుకొని పోదామని వచ్చాము. అప్పుడే మా అమ్మాయి అయితే home tour చేయమ్మా అంటే చేస్తుందనమాట. అవే నేను అక్కడ చేస్తూ ఉన్నాను, మా అమ్మాయి అయితే వీడియో తీస్తూ ఉంది. ఇంకా కిచెన్లో నుంచి రాగానే ఇంకా డైనింగ్ హాల్ అనమాట ఇది. బీరువా కూడా మా ఓనర్ వాళ్ళదే అనమాట. తను కొంచెం కబోర్డ్స్ తక్కువ ఉంటే సరిపోదేమోనని చెప్పి ఇచ్చిందనమాట. చూసారు కదా డైనింగ్ హాల్ ఎంత ఉందో, డైనింగ్ హాల్ కూడా చాలా పెద్దగా ఉందనమాట. డైనింగ్ ఏరియాలో నుంచి ఇలా ముందుకు రాగానే ఇక్కడ బాల్కనీ, ఒక సైడు వాష్ చేసుకోవడానికి, మన గిన్నెలు తోముకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి అని ఒక సైడు ఇలా ఉంది. బాల్కనీ చాలా పెద్దగా ఉందనమాట. ఎండ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ వస్తుందండి. చూసారు కదా ఎంత బాగా బాల్కనీ ఎంత ఫ్రీగా ఉందో, చాలా పెద్దదనమాట బాల్కనీ కూడా. ఎండ అయితే మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వస్తూనే ఉంటుంది. ఇంకా డైనింగ్ ఏరియాలోనే ఇది కూడా క్రాకరీ యూనిట్, క్రాకరీ యూనిట్ ఇటువైపు వచ్చిందనమాట. ఇంకా ఎదురుగా ఒక బెడ్రూము, లాక్ వేసి ఉంది కదా, అది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది వచ్చేసి కామన్ వాష్రూము. మీకు చెప్పలేదు కదండి, ఇది డబల్ బెడ్రూమ్ అనమాట. డబల్ బెడ్రూమ్ కానీ ఒక బెడ్రూమ్లో వాళ్ళ సామాన్ పెట్టేసుకొని సింగిల్ బెడ్రూమ్ కింద ఇచ్చారనమాట మాకు. అందుకే ఇంత కంఫర్ట్గా కూడా ఉంది. బెడ్రూమ్ ఒక్కటే లేదు కానీ మిగతా స్పేస్ మొత్తం ఉందన్నమాట. అంటే డబల్ బెడ్రూమ్కి ఉన్నంత స్పేసు, డైనింగ్ ఏరియా కానీ బాల్కనీలు కానీ చాలా బాగుందనమాట. ఇంక ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద బెడ్రూమ్ అనమాట. అంటే ఈ కాలంలో ఇప్పుడు కట్టించే అన్ వాటికి ఇంత బెడ్రూమ్లు అయితే నేను ఎక్కడా చూడలేదు. చాలా స్పేసియస్గా ఉంది బెడ్రూమ్ అయితే. ఇంక ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూము. ఇంకా మాస్టర్ బెడ్రూమ్కే మనకి బాల్కనీ కూడా వచ్చింది. ఇందాక డైనింగ్ ఏరియాకెళ్ళి ఒక బాల్కనీ వచ్చింది కదా, ఇప్పుడు బెడ్రూమ్లో నుంచి కూడా మాస్టర్ బెడ్రూమ్లో నుంచి ఒక బాల్కనీ అనమాట. అదేమో కొంచెం వెడల్పు తక్కువ, పొడవు ఎక్కువ ఉంది. ఇది కొంచెం పొడవు తక్కువ, కొంచెం వెడల్పు ఉందన్నమాట. రెండు బాల్కనీలు స్పేషియస్గా బాగున్నాయి. వెంటిలేషన్ మాత్రం బాగా వస్తుంది అనమాట. లైట్సే అవసరం లేదు, అంత వెంటిలేషన్ అయితే వస్తుంది. ఎండ ఈ బాల్కనీలో కూడా చూసారు ఎలా వస్తుందో. అది ఎదురుగా ఉన్నది కబ్బోర్డ్ అనమాట, ఒకటే ఉంది. అందుకే ఓనర్ తన బీరువా అయితే ఇచ్చిందనమాట. తను పెయింట్ కూడా వేయించిందనమాట. తనే నీట్గా క్లీన్ చేసి పెయింట్ వేయించి మరీ ఇచ్చేసింది. మామూలుగా మనకి సింగిల్ బెడ్రూమ్ అయితే ఇంత స్పేషియస్గా ఇంత ఇలాగైతే ఉండవు కదా డైనింగ్ ఏరియా ఇంత. ఇది డబల్ బెడ్రూమ్ని సింగిల్ బెడ్రూమ్ కింద మనకి ఇచ్చారు కాబట్టి ఇంత స్పేసియస్గా ఇంత కంఫర్ట్గా ఉందన్నమాట. చూసారు కదా హాల్ కూడా ఎలా ఉందో, టీవీ యూనిట్ అనమాట ఎదురుగా ఉన్నది. చూసారు కదండి హోమ్ టూరు ఎలా అనిపించింది? తప్పకుండా అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.